ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ఏపీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అందరూ భావించే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవిపై ఇప్పుడు చర్చ సాగుతోంది. టీటీడీ ఛైర్మన్ పదవి ఎవరిని వరిస్తుందనే చర్చ అయితే జోరుగా సాగుతోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తరపున చాలామంది పేర్లైతే వినిపిస్తూ ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవికి కరుణాకర్ రెడ్డి రాజీనామా చేశారు. ఈ పదవి కోసం చంద్రబాబు దృష్టిలో కొంతమంది పేర్లు వచ్చినట్టు ఆ పేర్లను ఇప్పుడు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. వీరిలో చూస్తే ప్రముఖ నిర్మాత వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ పేరు బాగా వినిపిస్తోంది. అలాగే పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు పేరు కూడా వినిపించినా ఆయన తాను ఈ పదవి రేసులో లేనని తెలియచేశారు కూడా. ఒక టీవీ ఛానల్ అధినేత పేరు కూడా ఇప్పుడు బాగా వినిపిస్తోంది. ఇక మురళీమోహన్ నటుడు, మాజీ ఎంపీ అయిన ఆయన కూడా స్వామికి సేవ చేసుకోవాలని ఎప్పటి నుంచో కోరుకుంటూ ఉన్నారు. ఆయన పేరు కూడా ఈ లిస్టులో బాగా వినిపిస్తోంది. అయితే పవన్ కళ్యాణ్కు తన సీటుని త్యాగం చేసిన పిఠాపురం వర్మ పేరు కూడా ఇప్పుడు బాగా వినిపిస్తోంది. వర్మకు ఇచ్చే అవకాశం ఉండదని రాజకీయ శ్రేణులు అంటూ ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి రెండోసారి మంత్రివర్గ విస్తరణ జరిగితే ఆయనకు మంత్రిగా అవకాశం ఇవ్వచ్చనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా టీటీడీ ఛైర్మన్ పదవికి అశ్విని దత్ను చంద్రబాబు ఎంపిక చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చర్చ సాగుతోంది. మొదటి నుంచి అశ్విని దత్తో చంద్రబాబుకు ఉన్న సాన్నిహిత్యం వల్ల ఆయనకు ఈ పదవి ఇవ్వచ్చని చాలామంది అంటున్నారు. చంద్రబాబుకి ఏ కష్టం వచ్చినా తానున్నానని సన్నిహితుల్లో ఆయన కూడా ఒకరు. ఇటీవల కాలంలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా జైలుకు వెళ్లి కలిసి మద్దతుగా ఉన్నారు కూడా. ఏపీలో ఎన్నికల తర్వాత ఈసారి టీడీపీ 160 స్థానాలు దక్కించుకుంటుందని అశ్విని దత్ ముందే చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 164 స్థానాలు దక్కించుకుంది. అలాగే ఎన్నికల సమయంలో కూడా చంద్రబాబుకు మద్దతుగా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు అశ్విని దత్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న చంద్రబాబు టీటీడీ ఛైర్మన్ పదవిని ఖచ్చితంగా ఆయనకిస్తారనే చర్చ అయితే సాగుతోంది. అలాగే అనూహ్యంగా ఓ టీవీ ఛానల్ అధినేత పేరు కూడా బాగా వినిపిస్తోంది. ఇక వీరి పేర్లు వినిపిస్తూ ఉంటే బీజేపీ తరపున కూడా రేసులో కొంతమంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. బీజేపీ తరపున కొంతమంది పోస్టు కోసం చూస్తూ ఉన్నారు. ఒకవేళ కమలం పార్టీ పెద్దలు కనుక ఇందులో కోరితే వారికి కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఇద్దరు నేతల పేర్లు బాగా వినిపిస్తున్నాయి. వారిలో ఒకరు సోము వీర్రాజు అయితే మరొక నాయకుడు తిరుపతికి చెందిన భానుప్రకాష్ రెడ్డి. ఆయన కూడా తాజాగా ఎన్నికల్లో తిరుపతి అసెంబ్లీ స్థానాన్ని ఆశించారు, కానీ బీజేపీ ఆయనకు ఇవ్వలేదు. సో దీన్ని జనసేనకు వదిలేశారు. దీంతో ఇప్పుడు టీటీడీ పదవి రేసులో ఆయన కూడా ఉన్నారు. చూడాలి ఆ స్వామికి సేవ చేసే భాగ్యం ఎవరికి దక్కుతుందో. మీ అభిప్రాయం ప్రకారం ఈ పదవి ఎవరికిస్తే బాగుంటుందని భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియచేయండి.